భర్త ఉండి అయ్యో నా చేసుకున్న నా భార్య కాదా అని వెనకంచంలో పిరికడు అన్నం ఇడిచి పెడితే అయిపోయి. ఇప్పటి లేడీస్ అంటారు, లచ్చక్క వాని తల పండు వాళ్ళకి పొద్దుగాల అనగా లేచిపోయిండు. వేరకాడ నల్లగల్లు ఎంత తాగిండో, గుడుంబ ఎంత తాగిండో, తెల్లగల్లు ఎంత తాగిండో, చీప్ లిక్కర్ ఎన్ని మింగిండో, ఆడు రోజుకు రెండు అంబార్లు బుక్కి పాడవుతాడు, రోజుకు నాలుగు సిన్నాలు బుక్కి పాడవుతాడు అని పండుగ అడిగితే పావు కిలో పాసెల్లుతూ పోషక్క గాదెంగిల్ నేనేడ తింటా అని తీసుకుపోయి సైడ్ మర్ర వారేస్తున్నారు ఈనాడు ఎవ్వరు. నా భార్య కదా మంచిది కాదు, నేను లేని నీళ్లు తాగది నిద్రపోదు అని తప్పది కలిగి ఒక్కది కల్లో నవతలిక వాడది. నేను పోవాలి, నీళ్లు తాగాలి, ఇక నేను భవనాలల్లో పోతున్నానని క్షత్రియ వంశాన పుట్టాక అరడక తోడు బతకడం తక్కువైతున్నాడు. దానికి పూల తుచాల లోలాడలేసి కాలేసి అబ్బ మీద పడుతుంది మనం తన్నులు తన్ని కొరటి దెబ్బలేసి రాజు ఆనంద మహారాజు బయలుదేరి దేవి వరుస సుందరి వస్తున్నా అని భార్య మేడల్లోకి బయలుదేరి ఎట్లా బయలుదేరి వస్తున్నాడు ఆనంద మహారాజు. రామ రామ సీతారామ నాయన రామ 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 ఓరి రామ రామ సీతారామ నాయన రామ రామ రామ. దండివాడు రాజు చూడు దేవుడా రామ రామ రామ.
విజిల్ హైలైట్ వస్తున్నాయి.
కొండియ మల్లె దేవుడా రామ రామ రామ. లోకమాను దాట వచ్చినా దేవుడా రామ రామ రామ. గుర్రం పోతున్నది రాజా పోతున్నాడు. ఏయ్ గుర్రం పోతున్నది రాజా పోతున్నాడు. ఎక్కడెక్క గుర్రం అది దేవదారి గుర్రము, ఎక్కడెక్క గుర్రం అది దేవదారి గుర్రము. భార్య ఉన్న మేడకు రాజాలు వస్తున్నాడు, రాజాలు వస్తున్నాడు, ధరలు వస్తున్నాడు. అగగగగ. ఆ భార్య ఉన్న భవనాల వేడికొచ్చి కుక్కరా గుర్రాన్ని కొడుకురికి గుర్రాన్ని తీసి ఎదురుకుండా కట్టేసింది. కడప కాడికి వచ్చి కడుగుతున్న కాలు కడుపుతలు పెట్టాడు. రాజుకు అనుమానం అనిపించింది.
ఏమంట?
అయ్యో! అమ్మా!
ముందు నా భార్యకు నా మీద ప్రేమ ఉంది, ఇప్పుడు ఏమైనా ప్రేమ తగ్గింది కావచ్చు. నలుగురు కొడుకులు పుట్టి నలుగురు కోడళ్ళు వచ్చినాక ఏమన్నా ప్రేమ తగ్గింది కావచ్చు. వెనకటోళ్ళకి ఎట్లుండే ప్రేమ? భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు, పిల్ల మీద మొగనికి, మొగని మీద పిల్లలకు ఉండేవాడు. ఏంటిది ప్రేమ? కానీ ఇప్పుడు ఏమైనా తగ్గింది కావచ్చు. అచ్చిరాక దాయిగా చెంబుతో ఉత్తో చేతులు నీవల్ల ఎగారు పగారు బుక్క గులాలు గంధం కస్తూరు అదరకు జబ్బాయి పన్నీరు పటపర పట్టుకొని వచ్చి పాదాలు కడుక్కొని పాదాల మీద పడ్డడు ఉల్లెల పైన తల్లుకొని రవయ్య నాదా అంటే నేను లోగిళ్ళ పోతా, కాదు లేదంటే గర్జు పట్టింది ఇక్కడ వాగు వారింది అని కడ దర్వాజల్ల నిలబడ్డడు ఆనంద మహారాజు. ఇక రాని
మరి ఆడవిల్ల వరద సుందరదేవి రామా.
నా సామిరంగా బల్లలు అంతులు వెలగరు బొమ్మ
బల్లల అంచులు వలుగుతుంది, బల్లలు ఇరుగుతుంది, తెల్లారి తలకాయ బొక్కల కిందకి అయిపోయింది.
విరుగుతాయి బల్లలు, విరుగుతుంది ఒక్కటని విరుగుతాయి పక్క. అవును.
తలకాయ బొక్కలు ఉన్నాయి, పిచ్చిలో పెట్టిన పొద్దుగల కొట్టుడే ఏసుడే.
ఉన్నాయని అన్న.
ఉన్నాయి ఉన్నాయి తలకాయ బొక్కలు లేవా? పిచ్చిలో పెట్టలేరా మీరు? దేవరాజు
రేపటి కథ ఏమన్నా రేపు బంద్ అయిందన్న కథ.
చూసిరా మమ్మీ?
తలకాయ ఉందంటే రేపటి కథ బంద్ అయింది.
భర్త అక్కడ కళ్ళ చూసింది ఓయవ్వలారా.
పెట్టిన మరి నిజంగానే.
భర్త రాకడ కళ్ళ చూసింది ఆ తల్లి వరదా సుందరిదేవి. అప్పా నా పుణ్యమాల పురుషుడు పూసల్ల దండ మెడలోన బతుకం నా మేలు బంగారు వచ్చి కడ దర్వాజల్ల నిలబడ్డడమ్మా. ఏ ఆడ తల్లికైనా పురుషునితోటే పుణ్యం, భర్తతోటే భాగ్యం. కాలు దొక్కినాడు కాంతులు పుచ్చగట్టినాడు పురుషుడు అంటారు.
నిద్ర వస్తుంది
ఆగో ఎడ్డోడు మగడాని ఎక్కరియరాదు, గుడ్డోడు మగడాని కుక్కియరాదు, పొట్టోడు నా మగడాని మూతి బొట్టు పడవరాదు.
అయినా వండవు. నిద్ర వస్తుంది.
ఆగో ఎడ్డోడైనా
ఎవరన్నా ఊరుకుంటాడా?
నా కొడుకు
పొట్టోడు
మగోడే.
వండవు పండవ పోతా నేను.
మొగడంటే, పొట్టోడు మొగడంటే ఊరుకుంటాడా?
నాకు వినబడుతుంది కావచ్చు ఇంట్లోకి ఫుల్.
లేవంటే ఎత్తెత్తాడు అమ్మను.
ఆగో ఎడ్డోడైనా మగోడే, గుడ్డోడైనా మగోడే, మౌనతోటి సంసారం వెళ్ళదీసిందని ఆడదో అంటారు. ఇవల్ల ఈరోజు నా భర్త పాదాలు కడుక్కొని పైన చల్లుకొని ఇంట్లో తీసుకొస్తానన్నది. ఒళ్ళు మీద మాసిన బట్టలు ఉన్నాయి, మాసిన బట్టలతోటి పోతే మర్యాద తక్కువనా అని జాలారి బండలకు వచ్చి తడిబిడ తడిబిడ స్నానాలు చేసి తడిబత్రలు బట్టి పొడివస్త్రాలు కట్టుకొని 10,000 పట్టు చీర 5,000 అద్దాల దగ్గర దొరుకున్నది. మారి బొమ్మల నడవ బంగారు బొట్టు పెట్టింది, కురుస బొమ్మల నడవ కుంకుమ బొట్టు పెట్టుకొని ఆగో ఎల్లిపాయ జడలేసి ఏడు తిర్ల మల్లె పూలు పెట్టుకొని ఎడమ కాలు కట్టింది ఎండ్రమ్మ కట్టే, కుడికాలు కట్టింది బాబు రమ్మ కట్టే, సిగ్గుతో ఉతకాలు చేతులని మళ్ళీ పట్టుకొని భర్తున్న బయటకు బయలుదేరి ఎట్లా వస్తున్నది ఓ తల్లులారా. నచ్చిన మొగోడికి ఇచ్చిన చాలు, మనసులున్న పిల్లగాడు మాట్లాడిన చాలు, ఇష్టమైన పిల్లగాడు రెట్టబట్టిన కాయసేళ్ళ పిల్లగాడు దేవాయ లెక్క, దేవాయ లెక్క, దేవాయ లెక్క కన్ను కొట్టిన చాలు. నా భర్తున్న బేటికి బయలుదేరిపోతానా అని భర్తున్న బేటికి బయలుదేరి ఎట్లా వస్తున్నదే ఓయవ్వాలలో. ఎట్లా వస్తున్నది? అల్లల్లా నేరడి జమదారి కోయిల, ఓ అల్ల నేరడి జమదారి కోయిల.
వీళ్ళ చెప్పించారు ఒకసారి కొడుకు పాక వీళ్ళే.
ఏయ్! అమ్మా, ఎమ్మెల్యే
కాళ్ళు మీద అమ్మ గట్టి గట్టి కొడుతుంది.
దేవనా మరదళ్ళు ఓకేనా? ఓకేనా మరదళ్ళు?
భర్తల కన్నులా కల్లావు సేనా,
నిద్ర వస్తుంది, అందుకే లేపిండు.
భర్తల కన్నులా కల్లావు సేనా.
ఎవరు? తాతని. కళ్ళు మూసిండు, అందుకే అట్లా పిలిచిండు.
నాదా, నా సేపై మగడా.
ఇంత బతుకు బతుకుతే సేపు అయింది నేనే. దేవన్నా ఏమంటావు? మరదలు అరేనా? ఓకే, మంచిగుందా?
ఇక నాదరావు ప్రాణనాథ ఓ నాదా, ఇక రావయ్య ప్రాణనాథ ఓ నాదా, నాదా నీకంటే ఎక్కువ ఓ నాదా, ఇక నాద నాకు ఎవ్వలయ్యా ఓ నాదా, నాదా నాకంటే ఎక్కువ ఓ నాదా, ఇక నాద నీకు
మరదలు అయింది, కళ్ళ కింద చూడకు. ఎవలయ్యా ఓనాదా?
నీ కూడి పాదమ్మ తీసి ఓ నాదా, నా తొడ బయట పెట్టరాదే ఓ నాదా,
అడుగుతావా?
మన దాంట్లోకి పంపించచ్చు.
తొడ బయట పెట్టరాదే ఓ నాదా.